నవ్వు ఆరోగ్యానికి మంచిదే. అలా అని మనం నవ్వుతున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఆకర్షితులవ్వాలన్నా మన నోటిలో ఉండే దంతాలు పరిశుభ్రంగా ఉండాలి. మరి నోటిలో ఉన్న దంతాలు తెల్లగా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బేకింగ్ సోడాలో కొద్దిగా నిమ్మరసం కలిపి బ్రష్ పై పెట్టి దాంతో దంతాలను శుభ్రం చేస్తే దంతాలు మెరిసే అవకాశం ఉంది. కనీసం నిమిషం లేదా ఇంకొంత సమయం ఇలా చేస్తే ప్రయోజనం ఉంటుంది. టేబుల్ స్పూన్ కొబ్బరి నూనెను తీసుకుని నోట్లో వేసుకోవాలి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పుక్కిలించి ఊసేయాలి. తర్వాత బ్రష్ చేసుకుంటే దంతాలు తెల్లగా మెరిసే అవకాశం ఉంది. ఆ ఆయిల్ మింగకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇలా చేస్తే దంతాలపై పచ్చని మచ్చలు తొలగిపోతాయి. యాపిల్ సీడర్ వెనిగర్ని నీటిలో వేసి ఆ నీటిని నోట్లో వేసుకుని ఒక నిమిషం పాటు పుక్కిలించి ఉమ్మేయాలి. తర్వాత బ్రష్ చేసుకుంటే దంతాలు మిలమిల మెరిసిపోతాయి. స్పూను ఉప్పు తీసుకుని ఆ ఉప్పులో ఆవాల నూనెను కలపాలి. దీన్ని దంతాలకు అప్లై చేసి కొన్ని నిమిషాల పాటు రుద్దాలి. తర్వాత నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే దంతాలపై ఉండే మచ్చలు తొలగిపోతాయి. అరటిపండు తొక్కలతో దంతాలపై ఐదు నిమిషాల పాటు బాగా రుద్దాలి. ఈ తొక్కలో ఉండే పొటాషియం, మెగ్నీషియం, మ్యాంగనీస్ దంతాలు తెల్లగా మెరిసేలా చేస్తాయి. బాగా పండిన స్ట్రాబెర్రీని మెత్తగా చేసి ఆ పేస్టులో బేకింగ్ సోడా కలపాలి. ఆ మిశ్రమాన్ని దంతాలకు రాసి బాగా రుద్దితే దంతాలు తెల్లగా మెరుస్తాయట.